బిగ్ బాస్ షో మళ్ళీ స్టార్ట్ అవుతుందా? ఈసారి షోలో ఎవరెవరు ఉంటారు? బిగ్ బాస్ షోతో మనం నేర్చుకుంటున్నదేమిటి? ఈ షోతో లాభం ఎవరికి, నష్టం ఎవరికి? బిగ్ బాస్ షోని తీసివేయాలంటున్న మీ జనం టీవీ శంకర్.
నమస్తే అందరికీ, నేను మీ జనం టీవీ శంకర్. ఈరోజు ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. మనకు బుల్లితెరలో ఎక్కువ రేటింగ్ ఇస్తూ ప్రజల నుంచి వెళ్ళి ఆదరాభిమానాలు పొందుతున్నటువంటి నాగార్జున ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి బిగ్ బాస్ షో, దాని గురించి మనం మాట్లాడుకుందాం. టీవీ షోలలో బిగ్ బాస్కి ఫుల్ క్రేజీ ఉంది, ఈ మాట అందరికీ తెలుసు. ప్రేక్షకులందరూ కూడా ఇంట్రెస్ట్గా ఆ షో వచ్చే టైంకి అందరూ ఇంటిల్లి పాది అందరూ పోయి ఆ టీవీ ముందు కూర్చుకుంటారు, కూర్చొని దాన్ని చూస్తున్నటువంటి పరిస్థితి మనం తెలుసు. దాని మీద అంటే బిగ్ బాస్ షో మీద ఎన్ని విమర్శలు వచ్చినా రేటింగ్లో మాత్రం దూసుకుపోతుంది. ఇది అన్ని భాషలు అంటే ఎక్కువ భాషలలో, ప్రాంతీయ భాషలన్నింటిలో కూడా ముందుకెళ్తున్నటువంటి విషయాన్ని మనం అందరం కూడా చూస్తున్నాం. ఇక ముఖ్యంగా లాక్డౌన్లో ఏం పని లేదు కాబట్టి ఇంట్లో ఉండడం వల్ల ఎక్కువ టీవీకి అతుక్కోపోయి బిగ్ బాస్ షోకి ఎక్కువగా మనం ఆకర్షించబడి దాన్ని ఎక్కువ చాలామంది చూసినటువంటి విషయం తెలుసు అందరికి కూడా. తాజాగా తెలుగు అండ్ తమిళ్లో ఐదవ షో ప్రారంభమవుతుంది. అంటే నాలుగు షోలు అయిపోయినాయి, ఐదవ షో ప్రారంభమవుతుంది. అయితే ఈ బిగ్ బాస్ షో మొత్తం కూడా నూట ఐదు రోజుల ప్రోగ్రాం ఉంటుంది. ఈ నూట ఐదు రోజులలో ఎవరైతే ఎంపిక చేసినటువంటి వ్యక్తులు ఉంటారో వాళ్ళందరూ ఒక హౌస్లో ఉండబడి వాళ్ళు చేసేటువంటి అన్ని పనులు కూడా ప్రేక్షకులు చూపిస్తుంటారు. ఇది బిగ్ బాస్ షో. అయితే ఈ బిగ్ బాస్ షో కంటెస్టెంట్ ఐదో షోకి కొంతమందిని ఎంపిక చేస్తున్నటువంటి విషయాన్ని ఇంకా పూర్తిగా ప్రకటించలేదు. మన జనం టీవీకి తెలిసినటువంటి సమాచారం మేరకు ఎవరెవరు పార్టిసిపేట్ చేయబోతున్నారో వాళ్ళ పేర్లు మేము ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం. అయితే Cook with Comali show contestants Darshi Gupta, Pavitra Lakshmi, Shivani, Ashwin, Lakshmirai, తర్వాత పూనం బజ్వా, కిరణ్, హేమ, తర్వాత సీనియర్ నటైనటువంటి రాధా, తర్వాత హీరో సిద్ధార్థ్, చివరిగా టాలీవుడ్ నటి శ్రీరెడ్డి. వీళ్ళందరితోటి ఐదో షో ప్రారంభించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇది అధికారికంగా ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటించిన తర్వాత మేము చెప్పినటువంటి పేర్లు ఎవరు ఉంటాయో ఎవరు వెళ్తారో ఒకసారి మనం చూద్దాం. అయితే ఇక్కడ ఈ బిగ్ బాస్ షో అనేటువంటిది ఒక లక్ష్యం లేకుండా పోతుంది. ఆహ్లాదం ఇస్తున్నటువంటి మాట వాస్తవమే, కానీ ఏదన్నా ఒక ప్రోగ్రాం చేసేటప్పుడు ఏదో ఒక లక్ష్యం చేరుకునే విధంగా ఉండాలి. ఏదో ఒకటి గట్టిన దానివల్ల మేము ఇది సాధించాం అనేటువంటి ఏదో ఒకటి ఉండాలి. కేవలం రేటింగ్ ప్రాతిపదికనే ఈ షో నడపబడుతున్నది. దీనివల్ల సమాజం ఏం నేర్చుకోవాలి, దీనివల్ల ఏం ప్రయోజనం చేకూరుతుంది సమాజానికి ఒకసారి మనం ఆలోచించాలి. కల్చర్ పాడు చేస్తున్న మాట వాస్తవం. వినోదాన్ని ఇస్తుంది కరెక్ట్, కానీ కల్చర్ పాడు చేస్తుంది. దీని ద్వారా మంచి నేర్చుకోవాలన్నా చెడు నేర్చుకోవాలన్నా తెలియని పరిస్థితి ఉంది. అంటే ఏదైనా ఒక షో నేర్చుకున్నప్పుడు, షో చేస్తున్నప్పుడు దాన్ని ప్రజల ముందు టీవీ తీసుకొచ్చినప్పుడు దాని ద్వారా మంచి నేర్పించబడాలి, ప్రజలందరికీ కూడా మంచి కావాలి, తద్వారా పిల్లలు మంచి నేర్చుకోవాలి. వచ్చేటువంటి అక్కడ ఫ్యామిలీ మొత్తం చూస్తూ ఉంది, ఒక కుటుంబం కుటుంబం చూస్తుంది. దానితోటి సంస్కృతి నేర్చుకోవాలి, సాంప్రదాయాలు నేర్చుకోవాలి, ఆచారాలు నేర్చుకోవాలి, వ్యవహారాలు నేర్చుకోవాలి, ఎవరితో ఎట్లా మాట్లాడడం నేర్చుకోవాలి, పద్ధతులు నేర్చుకోవాలి. తర్వాత విష సంస్కృతికి తావు లేకుండా షో నడిపించబడాలి. పాశ్చాత్య కల్చర్ మొత్తం కూడా దాంట్లో చూపిస్తున్నారు. అట్లాంటిది లేకుండా మంచి సంస్కృతి ఆచరించబడే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు మంచి నేర్చుకునే విధంగా షో ఉండాలి. ఓవర్ యాక్షన్ లేకుండా ఉండాలి. తర్వాత మంచి కోసం, పది మంది మంచి కోసం లేదా సమాజ శ్రేయస్సు కోసం ఒక లక్ష్యం వైపు నడిపించే విధంగా షో ఉండాలి. ఇట్లాంటి అన్నీ లేకుండా ఏదో ఒక రేటింగ్ కోసమే ఇట్లాంటి షోలు నడపడం కరెక్ట్ కాదు. తర్వాత ఈ షో నడిపే బదులు నూట ఐదు రోజుల పాటు ఒక పది మంది ఇరవై మంది సైంటిస్టులను తీసుకొచ్చి, భారతదేశ వ్యాప్తంగా ఉండేటువంటి సైంటిస్టులను తీసుకొచ్చి రాష్ట్రానికి కొంతమంది అని తీసుకొచ్చి వాళ్ళని ఒక హౌస్లో వేసి వాళ్ళ కొంత ఆహారాన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళకు కొన్ని డబ్బులు ఇచ్చి ఏదైనా ఒక కొత్త విషయం కనుగొనే విధంగా వాళ్ళకు ప్రోత్సాహం ప్రభుత్వం చేయాలి, టీవీ ఛానళ్ళు చేయాలి తప్ప ఇట్లాంటి ప్రోగ్రాం వల్ల, బిగ్ బాస్ షోల వల్ల జనాలకు ఒరిగేది ఏం లేదు. సైంటిస్టులను కానీ లేకపోతే కొంతమంది మేధావులను కానీ ఆ రంగాలను ప్రోత్సహిస్తే సమాజ అభివృద్ధి జరుగుతుంది. అంటే కొంతమంది మేధావులు, కొంతమంది సైంటిస్టులు ఒక దగ్గర కలవడం వలన వాళ్ళు ఏదో ఒక కొత్త విషయాన్ని కనుగొనడం జరుగుతుంది. తద్వారా సొసైటీకి మేలు జరుగుతుంది, అది పది మందికి ఉపయోగపడుతుంది. కానీ దీని ద్వారా మనం ఈ బిగ్ బాస్ షోల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి, పిల్లలకి ఏం నేర్పించాలి, ఎలాంటి సంస్కృతి నేర్పించాలి? ఆ లక్ష్యం ఆ నాలుగు షోలు అయిపోయినాయి, ఐదో షో పెడుతున్నారు, నాలుగు షోలలో ఏం నేర్చుకున్నారు, అది సమాజానికి ఏమి ఇస్తుంది? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి, టీవీ షో నిర్వహించే వాళ్ళు కూడా ఆలోచించి ఈ మేము చెప్పిన విషయాలన్నీ కూడా గమనంలో పెట్టుకొని అట్లాంటి లక్ష్యం వైపు పోయేటువంటి షోలనే చేయాలని ఆశిస్తున్నాం.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.